తెచ్చుకోవడం, దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో గతంలో మీకు తెలిసే ఉంటుంది, 2005కు ముందు 2004, 3 ఆ టైంలో పనికి ఆహార పథకం అని ఉండేది. అంటే పని చేస్తే బియ్యం ఇచ్చేవారు, ఒక 5 కేజీలు 3 కేజీలు అలా 2004 ఆ టైంలో మీకు తెలిసే ఉంటుంది. దానిలో భాగంగా చాలామందికి అంటే ఆన్లైన్ అనేది లేదు. బియ్యం 2 కేజీలు ఇవ్వచ్చు, కొంతమందికి 3 కేజీలు ఇవ్వచ్చు, కొంతమంది ఇవ్వకపోవచ్చు. అలాంటివి జరిగేవి ఆ రోజుల్లో. దాన్ని కొంతమంది కొన్ని గ్రామాల్లో పనులు పెట్టకుండా బియ్యం తీసుకునే అవకాశాలు కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగాయి, కొన్ని జిల్లాల్లో జరిగాయి. దీన్ని ముఖ్య ఉద్దేశంతో అన్ని పార్టీలు కలిసి పేదవాడికి పని కల్పించాలి, వారికి 100 రోజులైనా ప్రభుత్వమే కల్పించాలనే ఉద్దేశంతో 2005లో అప్పుడుండే కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. అంటే ఒక కుటుంబానికి 100 రోజులు ఎవరికి పని చేయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళకి, అంటే ఊరందరికీ ఇచ్చేయమని కాదు, అంటే ఈ పనులు చేసుకోవడానికి ఎవరు ఉంటారో, మాకు పని కావాలని పని లేక ఖాళీగా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఒక ఆర్థిక సంవత్సరంలో కుటుంబాన్ని అంతటికీ కూడా 100 రోజులు. మన కుటుంబం అనేసరికి ఏంటి, ఒక రేషన్ కార్డు అంటే ఒక కుటుంబం, అంటే ఆ కుటుంబంలో ముగ్గురు ఉంటే 3 33 రోజులు చేసుకోవచ్చు, ఇద్దరుంటే తలో 50 రోజులు చేసుకోవచ్చు, లేదా ఒక్కలే ఉంటే 100 రోజులు చేసుకోవచ్చు అని ఇచ్చారు.